రోజులుగా సొసైటీ కార్యాలయాల వద్ద యూరియా కోసం రైతులు ఉదయాన్నే వచ్చి రాత్రి దాకా ఉంటున్నారు. ఆ రైతులను ఆదుకోవడానికి ఎవరు ముందరికి రావట్లేదు. రైతులకి ఈ ప్రభుత్వం యూరియా సక్రమంగా సప్లై చేయట్లేదు. రైతులకి యూరియా యూరియా కోసం వచ్చినటువంటి రైతులు సొసైటీ ఆఫీసుల దగ్గర ఉదయం నుంచి తిండి తినకుండా వచ్చేసి రాత్రి దాకా కాపలా ఉంటున్నారు. అలాంటి రైతులు చూసి మాకు బాధ అనిపించి ఏదన్నా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు నిత్యం మంచి చేయాలని చూస్తారు. అలాగే వారి అడుగుజాడల్లోనే మా హరీష్ రావు గారు, వద్దిరాజు రవిచంద్ర గారు వాళ్ళ ఇళ్ళ వద్దకు వచ్చే ప్రజల కోసం నిత్యం భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు, వాళ్ళ ఆకలితో అడమని. అలాగే మా రైతులకి మేము ఏదైనా చేయాలని చెప్పేసి మా palvancha బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నేను కాంపెల్లి కనకేష్ కోఆపరేటివ్ సొసైటీ వైస్ చైర్మన్ స్వచ్ఛందంగా ముందరకు వచ్చి నిన్నటి నుంచి మా palvancha రైతుల కోసం భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న రెండు వందల యాభై మంది రైతులకు భోజనాలు ఏర్పాటు చేశాము. ఈ రోజు కూడా సుమారు అంతే రెండు వందల యాభై మందికి భోజనాలు చేయించాము. ఈ ఏదైతే రైతులకి యూరియా కొరత ఉందో ఈ యూరియా కొరత తీరే వరకు రైతులు ఇబ్బంది పడ్డ ప్రతిరోజు కూడా మా ఆధ్వర్యంలో భోజనాలు ఏర్పాటు చేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై తెలంగాణ. జై తెలంగాణ. పెట్టి పెట్టి అమ్మా, పెట్టి పెట్టే. ఏ ఊరమ్మా మీది? రైతులకు అన్నం పెట్టే దగ్గర మీరేందమ్మా నాకు అర్థం కాదు. రైతులకు కదా పెట్టేది, వాళ్ళు దూరపూర్ నుంచి వచ్చిందని మీరు ఇళ్ళకి పోయేటోళ్ళు మీరు ఎట్లా రైతుల కొరకు ఇగో ఇగో
దయచేసి రైతుల కాలంలో ఎవరు రామాకండమ్మా, రైతులు మాత్రమే, రైతులకు మాత్రమే భోజనం. హలో, దూరపూర్ నుంచి వచ్చే రైతులకు మాత్రమే. దయచేసి palvancha లోకల్ వాళ్ళు ఎవరు రామాకండి ఇక్కడికి.
అది వాళ్ళకి ఇచ్చేస్తాను. కిరణ్ కిరణ్
విస్తరాకులు తినేవాళ్ళు ఉంటే ఎవరైనా ఈ సెంటర్లో ఉంటే ఎవరైనా భోజనాలు చేస్తారు. భోజనాలు ఇంకా చాలా ఉందండి, అందరూ వచ్చి తినండి. రైతు వేదికలో ఉన్న వాళ్ళు రైతులు అందరూ బయటకు వచ్చి భోజనం చేయగలరు. తిన్నోళ్ళు తిన్న తిన్నోళ్ళు లోనికి వెళ్ళి, తిన్నోళ్ళు ఎవరో వాళ్ళకి పంపిండి బయటికి. నిన్న మధ్యాహ్నం ఇదే కార్యక్రమం అక్కడ palvanchaలో కనకసన్న జరుపుకుంటుంటే నిన్న రైతుల మీద రైతులకు భోజనం పెడుతున్న మంచి మనసుతో చేపట్టిన కార్యక్రమానికి కొందరు వేరే వ్యక్తులు కనకేశ్ గారి మీద ఈ భోజనం మంచి మనసుతో భోజనం పెడుతున్న రైతులు కడుపు నింపుతున్న కనకేశ్ అన్న మీద నిన్న కేసు పెట్టాలని చాలా మంది దుష్టశక్తులు దుష్టశక్తులు కనకేశ్ అన్న మీద ఆలోచించి భోజనం పెట్టే రైతులకు కడుపు నింపుతున్న ఆకలి టైంలో కడుపు నింపుతున్న కనకేశ్ అన్న మీద కేసు పెట్ట కేసు పెట్టడం జరిగింది నిన్న. దానికి కనకేశ్ అన్న భయపడకుండానే నేను ఇంకా పెడతా భోజనం, రైతులకి కడుపు నింపుతా, నేను ఇంకా పెడతా, పెట్టుకోండి కేసు అని కనకేశ్ అన్న గారు నిన్న వాళ్ళకి చెప్పడం జరిగింది. కేసులతో భయపడకుండా రైతుల మీద ఎన్ని కేసులు పెట్టుకోండి, రైతులు యూరియా కోసం వచ్చి ఆకలితో అలమటిస్తున్నారు, నీళ్లు లేవు, నీళ్లు దొరకట్లేదు రైతుకి మీద కదా సొసైటీ దగ్గర భోజనాలతో భోజనాలతో ఆకలితో మండుతున్నారని అన్న మీద నిన్న బెదిరించారు కేసు పెడతామని. అయినా సరే అన్న వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. రైతుల పక్షాన అన్న
అన్న కనకయ్య కనకయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకత్వం కేసుని కేసు పెట్టాలన్నా పెట్టుకోండి మీరు కేసు. పేదలకు నేను అన్నం పెడుతున్నా, నేను ఏదైనా ద్రోహం ఏది చేయట్లేదు, వాళ్ళు కడుపు నింపుతున్నా, వాళ్ళ ఆశీర్వాదాలు నాకు చాలు అని కేసుకు భయపడకుండా ఈరోజు.
మీ ఫోటో అలా పడాలి, నీ చూసుకుంటావు ముందు పేపర్కి. అమ్మో ఈ అచ్చమ్మ ఆడొచ్చింది అని చూడాలి ఎస్పీ సారు. ఉమ్. అవును.
లైన్ లో ఉండండి అమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
కొద్దిగా గట్టిగా పాటలు పాడి కూడా మంచిగా చేయండి ఈసారి.
లైన్ లో ఉండండి అమ్మా, లైన్ లో ఉండండి, దయచేసి లైన్ లో ఉండండి అమ్మా. రెండు నిమిషాల్లో అయిపోతుంది, కంగారు లేదమ్మా. ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి. నెట్టుకోమాకండి అమ్మా, నెట్టుకోమాకండి, అందరికి ఉంది భోజనం.